రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పట్టణంలో వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ఆదేశాల మేరకు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ 81వ వార్డు ఇన్ఛార్జ్ బొడ్డడి శివ ఆధ్వర్యంలో స్థానిక గౌరపాలెం అగ్రిచెట్టు దగ్గర కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భరత్ కుమార్ సతీమణి నివేదిత, పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు పాల్గొన్నారు. నివేదిత మాట్లాడుతూ ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని తమ అభిప్రాయాన్ని సంతకాల ద్వారా తెలియజేశారు. గత ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేస్తే అందులో 7 మెడికల్ కాలేజీలో నిర్మాణం పూర్తయి మిగిలినవన్నీ కూడా కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ప్రైవేటీకరణ చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి మలసాల కుమార్ రాజా, కురథాల మురళీకృష్ణ, కేఎం నాయుడు, దండ జ్ఞానదీప్, వేగితీరునాథ్, దండ సిద్ధార్థ, పల్లెల సాయి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు వైద్య, విద్య ఈ రెండు తన రెండు కళ్ళుగా భావించి పరిపాలన చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే వైద్య విధానం పేద ప్రజలకి దగ్గరలో ఉండాలని మొత్తం 17 మెడికల్ కాలేజీలు కట్టించారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పీపీపీ అనే విధానం బట్తో ఈ వైద్యాన్ని పేద ప్రజలకు దూరం చేయాలని అనుకుంటుంది. దీన్ని వ్యతిరేకిస్తూ మేము నిన్నటి నుంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఖచ్చితంగా మెడికల్ కాలేజెస్ మళ్ళీ గవర్నమెంటే నడిపించాలని వ్యతిరేకిస్తూ ప్రజలందరి సహాయ సహకారాలతో కోటి సంతకాల సేకరణ అనే ప్రోగ్రాం చేస్తున్నాము. దానిలో భాగంగా మా అనకాపల్లి నియోజకవర్గంలో ఈరోజు ఇక్కడ మీ అందరి సహకారాలతో ఇక్కడ చేస్తున్నాము. నిన్న మీరు చూసారు, వాలంటీర్గా వాళ్ళంతటి వాళ్ళే వచ్చి సంతకాలు పెట్టారు. మేము ఎవరిని పిలవకపోయినా అంత ఇష్టంగా వచ్చి ప్రజలు పెడుతున్నారు. అండ్ ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవడానికి ప్రజల కారణం అయితే, నెక్స్ట్ మా వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళకి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం ఎంతో మళ్ళీ ఎక్కువ ఎక్కువ చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అభివృద్ధి గౌరవ కార్పొరేషన్ డైరెక్ట్ ఇచ్చారు. భర్త గారు మాకు ఏ పదవులు ఇంకా ఇవ్వకపోయినా కూడా వాళ్ళందరికంటే మించి చాలా ప్రేమగా మమ్మల్ని చూసుకుంటూ పండగలైనా పబ్బాలైనా సరే భర్త గారి కోసం అన్ని పక్కన పెట్టి ఆయన కోసం సేవ చేయాలన్న తపన కసి మాకు నేర్పారు. కాబట్టి మనస్ఫూర్తిగా ఆయనకి రానున్న ఎన్నికల్లో నివేదిత మేడం యొక్క సహాయ సహకారాలు తీసుకొని.
మా 81వ వార్డు నుంచి కానీ గవరపాలెం ప్రాంతం నుంచి, పట్టణ ప్రాంతం నుంచి మా బావగారు మేము అందరం ఒక ఐకమత్యంగా ఏకమయ్యాం కాబట్టి రానున్న ఎన్నికలు ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఇస్తామని, ఇంకా మంచి రిజల్ట్ ఇస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చెప్పుతూ మేము ప్రతిజ్ఞ చేస్తూ ఈ ముఖ్యమైనటువంటి మన నివేదిత మేడంకి మన 81వ సంబంధించిన ప్రతి కార్యకర్త తెలుసు. రేపు పొద్దున్న మీరు యాక్టివ్ పాత్ర తీసుకున్న సందర్భం వస్తే మీరు అన్ని ప్రాంతాలు తిరగండి. గవరపాలెం రెండు ప్రాంతాలు కొద్దిగా ఎక్కువ తిరిగారు అనుకోండి, లేడీస్ కూడా ఇంకా ఎక్కువ కాబట్టి.